సడెన్‌గా నామినేషన్ల ముందు ఈ మార్పులు.
మీరు పత్రికల్లో అబ్జర్వ్ చేస్తే ఇదివరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీట్లు మార్చుతూ సమన్వయకర్తలను వేయటం, అటు ఇటు మార్చినప్పుడల్లా అయిపోయింది jagan ఓడిపోతున్నానన్న భయంతో అది ఇదని చేశారు.
హ్మ్. అవును. హ్మ్. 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 కానీ ఆళ్ళు ముందే చెప్పారు. ఫైనల్ లిస్ట్ ఒకటుంటది.
నేనంటోంది అదే, వాళ్ళకక్కడ వాళ్ళు చేసినప్పుడల్లా వార్తలు అట్లా వచ్చినాయి.
ఆ! హ్మ్. హ్మ్.
అప్పుడే మనం ప్రస్తావించుకున్నాం. రేపు పొద్దున్న తెలుగుదేశం మార్పు చేర్పులు అంటే చూడండి, చివరికి కాదు నామినేషన్లు పూర్తయ్యాక కూడా చేస్తారు కొన్ని కొన్ని రెబల్స్ వాళ్ళని ఒప్పించడం అనేది.
న నా విత్‌డ్రా టై ఆ! హ్మ్.
అప్పుడు ఏం రాస్తారో చూద్దామని నేను అప్పుడు కూడా చెప్పా. ఇప్పుడు ఏమైంది, చిట్ట చివరి దాకా చంద్రబాబు అంటే సాగతీతకు బ్రాండ్ అంబాసిడర్ ఆయన.
హ్మ్. అదే. అవును. హ్మ్.
లాస్ట్ సెకండ్ దాకా ఎవరికి సెక్యూరిటీ ఉండనీయడు.
హ్మ్.
ఆయన సెక్యూరిటీ చూసుకునేది ఆయన, ఆయన కుటుంబం తప్పించి.
హ్మ్.
ఇప్పుడు చూడండి, బాలకృష్ణకి ఏ ప్రాబ్లం లే, బాలకృష్ణకి అడ్డొస్తున్నాడని పరిపూర్ణానందని పిలిచి మాట్లాడాడు.
అవును. వాళ్ళకుండవు. హుహు.
అదే లోకేష్కి ఇబ్బంది రానియకుండా అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం వాళ్ళని తరిమేశాడు అవతలకి.
హుహు.
అలాగే కుప్పంలో ఇంకెవరికి ఛాయిసే లేదు.
అవును.
చివరికి తన అల్లుడికి ప్రాబ్లం రానియకుండా భారతీయ జనతా పార్టీ పురంధేశ్వరిని మాట్లాడి అసలు ఆ పేరే అందులోకి రానియకుండా, చర్చకి రానియకుండా చేశాడు.
మంగళగిరిలో. హ్మ్. అది. ఆ!
అంటే వాళ్ళ కుటుంబానికి సంబంధించి ఆయన పవర్ఫుల్గా చూసుకున్నాడు.
విశాఖ. క్లియర్ అంతా. హ్మ్.
మిగతా వాళ్ళ దానికి సంబంధించి చిట్ట చివరి దాకంటే ఒకడు బానిసగా ఉండాలంటే, లేదంటే మన మన విలువ తెలియాలి అంటే మన గురించిన భయం ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మామూలుగా సీట్ ఇచ్చేస్తే భయం ఉండదు.
హ్మ్.
అట్లాగే ఇప్పుడు ఇన్ని భయాలు పెట్టారు, సీట్ వస్తుందా పోద్దా వస్తుందా పోద్దా, అదంతా ఒక దశలో అయిపోయింది, రెండు మూడు దశలు అయిపోయినాయి.
హ్మ్. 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 హ్మ్.
నాలుగో దశలోకి వచ్చేటికి ఇచ్చిన సీట్ల దగ్గర ఇప్పుడు చంద్రబాబు భయపడ్డారా?
అదే కదా!
ఎందుకంటే గిడ్డి ఈశ్వరి నేను ఇండిపెండెంట్గా చేస్తాను, చివరికి ఆవిడ ఇండిపెండెంట్గా చేస్తాను భయపడి ఆవిడకే సీట్ ఇవ్వడం ఏంటి?
హ్మ్. అవును. హ్మ్. సీటిచ్చేసారు. హ్మ్.
బండారు సత్యనారాయణమూర్తి ఇండిపెండెంట్గా పోటీ చేస్తానన్నాడని కాదట, సీఎం రమేష్ అతన్ని ఇప్పించమని అడిగాడట.
హ్మ్.
మాడుగుల్లో ఉన్నటువంటి క్యాండిడేట్ పనికిరాడు పైలా ప్రసాద్, ఇతను బెటర్ అని చెప్పాడు, అందుకని తీసేశారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఆ రూట్లో చూసుకున్నప్పుడు ఏంటంటే